కోపం అనేది మనిషిని తన అదుపులో ఉంచని ఒక అస్థిరమైన భావోద్వేగం. దీనికి అనేక కారణాలు ఉండవచ్చు, కానీ దానివల్ల కలిగే నష్టాలు మాత్రం ఎన్నో. కోపం మనిషి మనస్సును ఆక్రమించినప్పుడు వివేకం నశిస్తుంది, హృదయం మండుతుంది, మంచి మాటలు చెవికి చేరవు, మాట అదుపు తప్పుతుంది, కంటికి కేవలం తప్పులే కనిపిస్తాయి, మనస్సు నిజాన్ని చూడదు లేదా అంగీకరించదు, చేతులు నియంత్రణలో ఉండవు, శక్తి వృధా అవుతుంది మరియు మనస్సు అశాంతికి నిలయమవుతుంది. మితిమీరిన కోపం మనిషిని పశువులా మారుస్తుంది. కోపాన్ని వ్యక్తం చేస్తే బంధాలు తెగిపోతాయి, దానిని అణచుకుంటే మనశ్శాంతి కరువవుతుంది. ఫలితంగా సొంత కోపమే తనకు శత్రువుగా మారుతుంది. అయితే కోపం అదుపులో ఉన్నంత వరకు దానిని ఒక ఆయుధంగా ఉపయోగించవచ్చు. మంచి మాటలతో అర్థం చేసుకోనప్పుడు తల్లిదండ్రులు పిల్లల మీద, ఉపాధ్యాయులు విద్యార్థుల మీద, పెద్దలు చిన్నవారి మీద కోపం చూపించవలసి రావచ్చు. ఇది వారి నడవడిక, పద్ధతులు, మాటతీరు సరిగా లేవని తెలియజేయడానికి మరియు వారిలో భయభక్తులు కలిగించడానికి ఒక మార్గం. కాని ఈ కోపం ఈర్ష్యాద్వేషాలకు తావు లేకుండా ఇతరుల తప్పులను తెలియజేసేలా ఉండాలి. ఇతరుల అహాన్ని లేదా వ్యక్తిత్వాన్ని గాయపరచకూడదు. అహం దెబ్బతిన్నప్పుడు లేదా తిరస్కారానికి గురైనప్పుడు కోపం అదుపు తప్పుతుంది. అప్పుడు అసలు విషయం మరుగునపడి విధ్వంసం మరియు తీవ్రమైన పరిణామాలకు దారి తీస్తుంది. కోపం తెచ్చుకోవడం ఎంత ప్రమాదకరమో ఇతరులను కోపం తెప్పించడం కూడా అంతే ప్రమాదకరం. పెద్దలు, గురువులు మరియు సాధువుల పట్ల వినయ విధేయతతో ఉంటూ వారి అనుగ్రహం పొందేలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. వారిని ఆగ్రహింపజేస్తే వారి కోపాగ్నికి ఆహుతి కాక తప్పదు. కోపానికి గురైన వ్యక్తి ఇతరుల ఆగ్రహానికి కారణం తెలుసుకుంటే ఘర్షణలు ఉండవు. చాలామంది తాము అనుకున్న విధంగా ఎవరైనా భిన్నంగా ప్రవర్తించినా, బాగా ప్రేమించేవారు తమ భావాలను అర్థం చేసుకోకపోయినా, లేదా నిత్యం ఉపయోగించే వస్తువులు సరిగా లేకపోయినా కోపం వస్తుంది. అటువంటి చిన్న చిన్న విషయాలకు సహనం కోల్పోయి కోపం తెచ్చుకోవడం తప్పు. అది అవగాహన లేమిని తెలియజేస్తుంది. అసమర్థుడి కోపం ఇంట్లోని వస్తువులకు మరియు బయటి సంబంధాలకు హానికరం. వైద్యులు చెప్పినట్లు తలనొప్పి ఒక రోగం కాదు, అది అంతర్గతంగా తలెత్తిన ఏదో ఒక సమస్యకు సూచన. అదేవిధంగా కోపం కూడా మనస్సులో ఉత్పన్నమైన ఏదో ఒక ఉద్విగ్నత యొక్క ఫలితం. మంచి వివేచన మరియు ఆత్మవిమర్శతో కోపానికి కారణాన్ని తెలుసుకుని దానిని పరిష్కరించుకోవాలి. లేకపోతే మూల్యం చెల్లించక తప్పదు. వ్యక్తిత్వానికి, తనను నమ్ముకున్నవారికి, దేశానికి మరియు ధర్మానికి హాని కలిగినప్పుడు కోపం రాకపోతే అది తప్పు. కోపానికి ఎవరూ అతీతులు కాదు. కాని కోపాన్ని ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంచుకోవాలి. అవసరమైన సందర్భాల్లో మాత్రమే కోపం ప్రదర్శించాలి. ఎప్పుడు ఎంతవరకు కోపం తెచ్చుకోవాలో తెలిస్తేనే అది సాధ్యమవుతుంది.
అప్పుడే మనిషి యొక్క నిగ్రహం తెలుస్తుంది. ఉచితంగా లభిస్తుందని ప్రతిసారి అందరి మీద కోపం చూపించకూడదు. అది పిచ్చివాడి చేతిలోని రాయిలా కాకుండా విజ్ఞతతో ఒక ఆయుధంగా మలచుకోవాలి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. పదవులు, సంపదలు శాంతిని ఇవ్వలేవు. కేవలం ప్రాపంచిక సంపదలు, ఉన్నత పదవులు మనిషికి నిజమైన శాంతిని, మనశ్శాంతిని ఇవ్వలేవు. మనోవ్యాధులను నయం చేయలేవు. వీటన్నిటికీ పరిష్కారం ఆత్మజ్ఞానం ఒక్కటే అని గీతాచార్యుడు స్పష్టం చేశాడు. ప్రతి ఒక్కరూ లౌకిక సుఖాలు, పదవులు, భోగాల కోసం విపరీతంగా ఆరాటపడటం అవివేకం. క్షణికమైన ఈ జీవితాన్ని కేవలం వాటికోసమే వెచ్చించడం తగదు. ప్రతి మనిషి ఆత్మజ్ఞానం పొందే ప్రయత్నం చేయాలి. దానికోసం భగవంతుడిని ఆశ్రయించాలి, భక్తి భావాన్ని పెంపొందించుకోవాలి. అయితే ఆ భక్తి కేవలం మొక్కుబడిలా కాకుండా జీవితంతో అనుసంధానమై ఉండాలి. దైవచింతన ఎంతో గొప్పది. అంతర్యామిని స్మరించడం, పూజించడం, ఉత్సవాలలో పాల్గొనడం అన్నీ ఆధ్యాత్మిక సంబంధితమైన అద్భుతమైన విషయాలే. అయితే మన ఆధ్యాత్మిక చింతన కేవలం పూజలకే పరిమితం కాకూడదు. మనస్సు, వాక్కు, కర్మ ఈ మూడు విధాలా భగవంతుని ఆజ్ఞలకు అనుగుణంగా నడుచుకోవాలి. ఉన్నతమైన జీవితాన్ని గడపడమే పూజా పునస్కారాల యొక్క ముఖ్య ఉద్దేశం. ధార్మిక చింతన లేకుండా చేసే పూజలు నిష్ఫలం. కేవలం దేవాలయాలకు వెళ్లడం, పూజలు చేయడం మాత్రమే భక్తి కాదు. ఆ భక్తి భావాన్ని మన లౌకిక వ్యవహారాల్లో కూడా చూపించాలి. మనలో కరుణ, దయ వంటి భావాలు నిండి ఉండాలి. ఎదుటివారికి ఏమాత్రం బాధ కలిగించకూడదనే స్పృహ కలిగి ఉండాలి. స్వామి వివేకానంద కూడా ఇదే విషయాన్ని చెబుతూ, దేవుణ్ణి చూడాలంటే మానవ సేవ చేయమని, దేవుణ్ణి చేరుకోవాలంటే కోట్ల మంది పేద ప్రజలకు సేవ చేయమని ఉద్బోధించారు. ఆధ్యాత్మికం అంటే మన నిజమైన స్వభావం. సాధారణంగా ప్రజలు అజ్ఞానం వల్ల తమను తాము కేవలం శరీరం, మనస్సు అని భావిస్తుంటారు. అదే తమ నిజమైన స్వరూపం, స్వభావం అని అనుకుంటారు. కాని అది పొరపాటు. జీవుని యొక్క నిజమైన స్వభావం ఆధ్యాత్మికమైనది. అంటే అది ప్రత్యేగాత్మ భావనే కాని కేవలం శరీరం, మనస్సు కాదు. తాను కేవలం దేహం, మనస్సు, ప్రాపంచిక వస్తువు అని అనుకోవడం వల్ల ఎవరికీ శాంతి, సుఖం లభించవు. ఎందుకంటే ఇవన్నీ నశించే స్వభావం కలవి. నశించే పదార్థాన్ని ఆధిభూతమని, విరాట్పురుషుడు లేదా హిరణ్యగర్భుడిని ఆధిదైవికం అని అంటారు.
మనిషి తన జీవిత ప్రయాణంలో మూడు రకాల ధర్మాలను నిర్వర్తించాలి: ఆదిభౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మిక ధర్మాలు. ఆదిభౌతికం అంటే లౌకిక సంబంధితమైనది. ఆదిదైవికం అంటే శరీరాన్ని నిరంతరం పాలించే దేవతలను తృప్తిపరచడం. ఇక ఆధ్యాత్మికం అంటే బాహ్య జీవితం కంటే భిన్నమైన ఆత్మను ఉన్నత స్థితికి చేర్చగలిగే జ్ఞానాన్ని పొందడం. ఆధ్యాత్మికత అనేది శరీరం అనే సాధనం ద్వారా అంతరంగ శుద్ధిని, పవిత్రతను పెంపొందించడానికి ప్రాధాన్యతనిస్తుంది. ఆచార వ్యవహారాల నిర్వహణలో బాహ్య, అంతర్గత శుచిత్వం, శ్రద్ధ, ఆసక్తి, నైతిక ప్రవర్తన, నియమాలు, నిర్మలమైన మనస్సు వంటి వాటికి ఆధ్యాత్మికత అత్యంత ప్రాముఖ్యతనిస్తుంది. ప్రపంచంలో ఎన్ని రకాల విద్యలు ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక విద్యే అన్నిటికంటే గొప్పదని గీతాచార్యుడు చెప్పాడు. ఏ విద్య వల్ల మనిషికి జనన మరణాల భయం తొలగిపోతుందో, శాశ్వతమైన ఆనందం లభిస్తుందో, పరమశాంతి చేకూరుతుందో అదే అన్ని విద్యల కంటే ఉత్తమమైనది. అటువంటి విద్యే బ్రహ్మ విద్య. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక విద్యను అభ్యసించి జనన మరణ భయాలతో నిండిన ఈ సంసార బంధం నుండి విముక్తి పొందాలి. ఎల్లప్పుడూ భగవంతుడిని స్మరిస్తూ ఆయనకు సేవ చేస్తూ ఉండాలి. దైనందిన జీవితంలో ఆధ్యాత్మిక చింతన ఒక విడదీయరాని భాగంగా మారాలి. సూర్య నమస్కారాలు, యోగాసనాలు వంటివి కూడా ఆధ్యాత్మికతకు సహాయపడేవే. వ్యాయామం, సరైన ఆహారం మన శరీరాన్ని రక్షించడానికి, పోషించడానికి ఉపయోగపడతాయి. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతి విశ్వవ్యాప్తంగా తన ప్రత్యేకతను చాటుతోంది. భిన్నత్వంలో ఏకత్వం ఇక్కడి గొప్ప విశిష్టత. వేదాలు, ఉపనిషత్తులు వంటి జ్ఞాన సంపద ప్రపంచానికి వెలుగునిచ్చింది. అహింస, శాంతి, సహనం వంటి ఉన్నత విలువలు భారతీయ జీవన విధానంలో భాగం. ఆతిథ్యం, పెద్దలను గౌరవించడం ఇక్కడి సంప్రదాయంలో ముఖ్యమైన అంశాలు. నృత్యం, సంగీతం, శిల్పం వంటి కళలు అద్భుతమైన సౌందర్యాన్ని కలిగి ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన, యోగా వంటి విధానాలు శారీరక, మానసిక ఆరోగ్యాన్నిస్తాయి. తరతరాలుగా వస్తున్న భారతీయ విలువలు మరియు సంస్కృతుల సంపదను మనం మన భావితరాలకు అందించటంలో భాగస్వాములు అవుదాం. సర్వేజనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. జై హింద్.